రాజేశ్వరరావు కుటుంబ సభ్యులందరికీ అక్కడ మన కోసం లాయర్ వెయిట్ చేస్తూ ఉన్నాడు, త్వరగా పదండి వెళ్దాం అని అంటూ ఉంటాడు. అందరూ కలిసి లాయర్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటే, ఏమండి ఒక్క నిమిషం ఆగండి, ఈ సమస్యను నేనే పరిష్కరిస్తాను అని ఆనందభైరవి శరణ్య నాతో రా అని శరణ్యను తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. శరణ్య రావణాసురులా ఉన్న భర్త రాముడిలా మారిపోయాడు. కళ్ళకద్దుకొని సంతోషంగా కాపురం చేయాల్సింది పోయి ఇందుకే ఇలా మొండిగా ప్రవర్తిస్తున్నావు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. లహరి కోసం నా నిర్ణయాన్ని మార్చుకోలేకపోతున్నాను అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్లీజ్ శరణ్య, నేను చెప్పేది అర్థం చేసుకో, కూర్చొని మాట్లాడుకుందాం అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని శరణ్య చెప్తూ ఉంటుంది. నిన్ను వేడుకుంటున్నానే అని ఆనందభైరవి అంటూ ఉంటే నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని శరణ్య మళ్ళీ అదే చెప్తూ ఉంటుంది. ఆనందభైరవికి చేతులతో నమస్కారం చేసి రూమ్లో నుండి హాల్లో ఉన్న రాజేశ్వరరావు వాళ్ళ దగ్గరికి వచ్చి, మామయ్య గారు పదండి మనం వెళ్దాం లాయర్ దగ్గరికి అని చెప్తూ ఉంటుంది. ఇక శాశ్వతంగా ఈ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతున్నాను అని శరణ్య తన లగేజ్ తీసుకుని దర్శన్ కళ్ళలోకి చూస్తూ ఆనందభైరవి ఇంట్లో నుండి అడుగు బయట పెడుతూ ఉంటుంది. లహరి అదంతా చూస్తూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.